Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. ఈనాటి వార్తా విశేషాలు. ఇంద్రకీలాద్రి ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం కార్యక్రమం కనకదుర్గ అమ్మవారి ఆలయంలో నూతనంగా నియమిత ధర్మకర్తల మండలి సభ్యులు ఆలయ ప్రధాన అర్చకుల సమక్షంలో ప్రమాణం చేశారు. వేద మంత్రోచ్చారణలతో సాంప్రదాయ పద్ధతిలో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ అధికారులు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ప్రాంతీయ ప్రజాప్రతినిధులు, ఆలయ అధికారులు హాజరయ్యారు. ప్రముఖ పండితులు, ఆలయ సేవకులు, స్థానిక భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ధర్మకర్తల మండలి సభ్యులు ఆలయ నిర్వహణ, భక్తుల సేవ, ధార్మిక కార్యక్రమాల నిర్వహణ వంటి బాధ్యతలను నిబద్ధతతో నిర్వహించనున్నట్లు ప్రమాణం చేశారు. ఆలయ ఆదాయ వ్యయాల పారదర్శకత, సేవా కార్యక్రమాల సమర్థత, ఆలయ అభివృద్ధిపై దృష్టి పెట్టనున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు. అలాగే భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక దర్శన టోకెన్లు, ఆన్లైన్ సేవల విస్తరణ, శుద్ధత ప్రమాణాల పెంపు వంటి అంశాలపై కూడా చర్చ జరిగింది. నవంబర్ నెలలో జరిగే శరన్నవరాత్రి ఉత్సవాల కోసం ముందస్తు ఏర్పాట్లపై దృష్టి పెట్టారు. ఆలయ ప్రాంగణంలో ధార్మిక గ్రంథాలయ నిర్మాణం, వృద్ధ భక్తుల కోసం ప్రత్యేక వసతి గృహం, పార్కింగ్ సదుపాయాల విస్తరణ వంటి ప్రాజెక్టులు చేపట్టనున్నట్లు ఆలయ ధర్మకర్తలు, ఆలయ మండలి ఈ సందర్భంగా తెలియపరిచారు. అలాగే పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ రహిత ఆలయ ప్రాంగణం లక్ష్యంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.